పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. నేటి కారుణ్య వాక్కు: మీరు చీకట్లో చెప్పినదంతయు వెలుతురులో వినబడును, మీరు మారుమూలల గుసగుసలాడునది అంతయు మిద్దెలపై నుండి చాటబడును. లూకా శుభవార్త 12వ అధ్యాయము 3వ వాక్యము. ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, ఈనాటి వాక్యం మనకు గొప్ప సత్యాన్ని బోధిస్తూ ఉంది. దేవుని ముందు మనము ఏది దాచలేము. మన ఆలోచనలు, మన యొక్క మాటలు, మన యొక్క కార్యములు, మనస్సులు చూడకపోయినా దేవుడు మాత్రం వాటిని గమనిస్తూ ఉంటాడు. ఈ వాక్యము ద్వారా క్రీస్తు ప్రభు మనకు బోధిస్తున్న సత్యం అన్నది ఎప్పుడైనా వెలుగులోకి వస్తూ ఉంది. మనకు తెలిసిన నానుడి ప్రకారం నిజం నిప్పు లాంటిది. మనం మనలోని దుర్మార్గాన్ని దాచినా అది ఏదో విధముగా బయటకు వస్తూ ఉంది. మన శరీరంలోని జబ్బుల ద్వారాను, సమాజంలోని సమస్యల ద్వారాను వస్తూ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు కాలమే దానిని బహిర్గతం చేస్తూ ఉంటుంది. అదేవిధముగా మనం చేసే ప్రేమ కార్యాలను, విశ్వాస కార్యాలను దేవుడు వాటిని ప్రపంచం ముందుకు తీసుకువెళ్ళి మనల్ని గౌరవిస్తూ ఉంటాడు. కాబట్టి ప్రియబిడ్డలారా, మన జీవితం ప్రభుని ముందు పారదర్శకంగా ఉండాలి. మన హృదయంలో ఉన్నవే మన మాటల్లో, చేష్టల్లో బయటపడుతూ ఉంటాయి. చీకట్లో చేసినది, దాచినది వెలుగులో బయటపడుతూ ఉంటుంది. కానీ వెలుగులో చేసినది దేవుని కిరీటమై వెలుగుతూ ఉంటుంది. మన జీవితాన్ని సత్యములో కట్టుకోవడానికి ఎల్లప్పుడూ కూడా ప్రయత్నిస్తూ ఉండాలి. అది ఎక్కువ కాలం నిలుస్తూ ఉంది. చీకట్లో కట్టిన ఇల్లు త్వరగా కూలిపోతుంది. చీకట్లో కట్టిన జీవితం త్వరగా కూలిపోయి నాశనం అవుతుంది. అబద్ధాలతో కట్టిన జీవితం, మోసాలతో కట్టిన జీవితం బీటలు బారిపోతూ ఉంటుంది. కూలిపోవడానికి అనేకమైన అవకాశాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, మనం ఎల్లప్పుడూ కూడా సత్యానికి సాక్షులముగా జీవిస్తూ ఉండాలి. సత్య సంబంధులుగా జీవిస్తూ ఉండాలి. వెలుగు పుత్రికలుగా, పుత్రులుగా జీవిస్తూ ఉండాలి. కాబట్టి అటువంటి జ్ఞానాన్ని, అటువంటి దైవశక్తిని, మరి సత్యానికి ఎల్లప్పుడూ కూడా సాక్ష్యమిచ్చి నిలబడడానికి కావాల్సిన ఆత్మస్థైర్యాన్ని, మనోబలాన్ని ఆ భగవంతుడు మనకు ప్రసాదించాలని ఈ యొక్క పరిశుద్ధమైన సమయంలో ప్రార్థన చేద్దాం. దేవుడు మనల్ని, మన కుటుంబాలను దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్.